బంగారు, వెండి వస్తువులు, ఆభరణాల తాకట్టుపై ఇచ్చే రుణాలకు సంబంధించి నూతన మార్గదర్శకాలను Reserve Bank of India R B I ఖరారు చేసింది. ఈ మేరకు బ్యాంకులు, ఇతర నియంత్రిత సంస్థలకు తుది మార్గదర్శకాలను జారీ చేసింది. అన్ని వాణిజ్య బ్యాంకులు, సహకార బ్యాంకులు, బ్యాంకేతర ఆర్థిక సంస్థలు, హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీలకు ఈ కొత్త నిబంధనలు వర్తిస్తాయి. ఇక నూతన మార్గదర్శకాలు ఇవే. బ్యాంకులు, రుణ సంస్థలు గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ యూనిట్లు లేదా మ్యూచువల్ ఫండ్స్ యూనిట్లపై రుణాన్ని మంజూరు చేయకూడదు. బంగారం యాజమాన్యం అనుమానాస్పదంగా ఉన్నప్పుడు దానిపై రుణాలు మంజూరు చేయకూడదు. బంగారం సదరు వ్యక్తిదేనా అని రుజువు చేసే డాక్యుమెంట్ కానీ, డిక్లరేషన్ కానీ రుణగ్రహీత నుంచి తీసుకోవాలి. ఇప్పటికే తాకట్టు పెట్టిన బంగారం లేదా వెండిపై మళ్లీ రుణాలు మంజూరు చేయకూడదు. వాల్యుయేషన్ విషయానికి వస్తే పూచీకత్తుగా స్వీకరించిన బంగారం లేదా వెండిని దాని వాస్తవ స్వచ్ఛతకు సంబంధించిన రిఫరెన్స్ ధర ఆధారంగా అంచనా వేయాలి. ఇందుకోసం బంగారం లేదా వెండి తాకట్టుకు వచ్చిన మునుపటి ముప్పై రోజుల సగటు ముగింపు ధర లేదా క్రితం రోజు ముగింపు ధరను పరిగణనలోకి తీసుకోవచ్చు. India Bullion and Jewellers Association Limited లేదా Securities and Exchange Board of India నియంత్రించే కమోడిటీ ఎక్స్చేంజ్ ప్రచురించిన విధంగా దీనిని ఉపయోగించాలి. ఇక బంగారంపై ఎంత అప్పు ఇవ్వచ్చన్న దానికి సంబంధించి గరిష్ట లోన్ టు వాల్యూ నిష్పత్తుల విషయానికి వస్తే రెండున్నర లక్షలు అంతకంటే తక్కువ రుణం తీసుకునేవారు తాకట్టు పెట్టే బంగారం విలువలో ఎనభై ఐదు శాతం లోన్గా ఇస్తారు. రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఎనభై శాతం, ఐదు లక్షలు దాటితే డెబ్బై శాతం రుణంగా ఇస్తారు. తాకట్టుగా తీసుకునే బంగారం ఆభరణాల రూపంలో అయితే ఒక కేజీ, కాయిన్ల రూపంలో అయితే యాభై గ్రాములు మించకూడదు. ఒకవేళ రుణం తిరిగి చెల్లించని పక్షంలో సెక్యూరిటీగా తీసుకున్న బంగారం, వెండి వస్తువులు వేలం వేసే ప్రక్రియ గురించి రుణగ్రహీతకు ముందే తెలియజేయాలి. రుణం తిరిగి చెల్లించిన వెంటనే తాకట్టులో ఉన్న బంగారం, వెండి వస్తువులను రుణగ్రహీతకు అప్పగించాలి. ఏడు పని దినాల్లో వస్తువులు విడుదల చేయకపోతే రోజుకు ఐదు వేల చొప్పున పెనాల్టీని రుణగ్రహీతకు చెల్లించాలి.